ప్రతి చిన్న సంఘటన వెనుక ఒక పెద్ద కారణం ఉంటుంది పార్వతి. నీ పుత్రుడు నీ చిత్రమనే చిన్న ఘటన ద్వారా తను శుభాలకు సంకేతమై జరగబోయేది సూచించాడు పార్వతి.
అవును ప్రభు, మీ మాటలు పరమ సత్యాలు. నేనే తనని గుర్తించడంలో ఆలస్యం చేశాను. ఇంకా భ్రమలతో కాలం గడపలేను. నా పుత్రుణ్ణి నా మనసులోకి సగర్వంగా ఆహ్వానిస్తాను నేను.
ఏం ఆలోచిస్తున్నారమ్మా? నాకు చెప్పకూడదా? నేను వినడానికి తగనా అమ్మా?
ఈ సంపూర్ణ జగత్తులో నీకంటే మంచివాడు, నీకంటే అందగాడు ఎవ్వరూ లేరు పుత్రా.
పుత్ర ప్రేమంటే ఇలాగే ఉండాలి. పార్వతీమాత ఈ గజముఖుని కూడా తన కుమారుడిగా అంగీకరించారు. అది మంచిదే కదా, ఎందుకంటే దేవతల భద్రత ఇందులోనే ఉంటుంది.
పుత్రా, ఇక నిన్నెప్పుడూ నాకు ఎంతమాత్రం దూరంగా వెళ్ళనివ్వను నేను. నిన్ను నా దగ్గరే ఉంచుకుని నా ప్రాణానికి ప్రాణంలా చూసుకుంటాను, నిన్ను రక్షించుకుంటాను.
పుత్రా, ఈరోజు నీ తెలివితేటల వల్ల, చురుకుదనం వల్ల నీ తల్లి నీకు తిరిగి లభించింది. దాని ఫలితంగా తన క్రోధాన్ని నుండి మాకే కాదు, సమస్త లోకాలకు కూడా గండం తప్పింది. నీ పుట్టుక వల్ల లోకంలో ఎన్నో జీవరాశులకు రక్షణ కలిగింది. నీ పుట్టుకతో సృష్టిలోని అమంగళాలన్నీ తొలగిపోయాయి. సకల ప్రాణులకు శుభాలను కలిగించింది నీ పుట్టుక. అందువలన ఈ బ్రహ్మదేవుడు నీకు వరమిస్తున్నాడు. నేటి నుంచి నీవు మంగళమూర్తి అని పేరుతో ప్రసిద్ధికెక్కుతావు.